ఆహా, గుమగుమలాడే ఎగ్ అండ్ పొటాటో కర్రీ. వినడానికి విచిత్రంగా ఉంది కదా, టేస్ట్ అయితే అదిరిపోద్ది. మరి దీని రెసిపీ మీకు కావాలి కదా, సో ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ వీడియో అంటే ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూసేయండి. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV పొరుగింటి పుల్లకూర. ఈ రోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను అన్న చేసిన రెసిపీని కాపీ కొట్టాను. అంటే అన్న చందు అన్న ఏం చేశారు, ప్రాన్స్తో eggcurry చేసినారు కదా. నేను అంత కాస్ట్లీ కాదు, అందుకే పొటాటోస్తో eggcurry చేస్తున్నాను. మరి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా, వచ్చేయండి. ఎస్, పాన్ అయితే రెడీ అయిపోయింది. I mean to say వేడిగా అయిపోయింది. దీనిలో ఆయిల్ కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. సరే, ఎక్స్ప్రెషన్స్ అలా పెట్టమా. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు మీకు ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తాను, వచ్చేయండి. 2 పెద్ద పొటాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ 2 ఎగ్స్, కొంచెం కస్తూరి మేతి, ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా యాజ్ యూజువల్ తాలింపు గింజలు, ఉప్పు, పసుపు, కారం. మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇందులోకి పొటాటో పీసెస్ తీసుకుందాం. ఇలా ఆయిల్ ఎక్కువ పోసి మనం పొటాటోస్ డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు కింద అంటుతుంది అనమాట అడుగు. అలా అడుగు అంటకుండా కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇవి ప్యాన్కి అతుక్కోవన్నమాట. ఆలు అయితే చక్కగా వేగిపోయాయండి. ఇట్లా మనం స్పూన్తో ఇలా అంటే కట్ అవుతాయి. ఆ ప్రాసెస్ తెలుసు కదా మనం ఎలా చెక్ చేసుకోవాలో, అలా చెక్ చేశాను. అండ్ దీనిలోకి కొంచెం స్పేస్ ఇచ్చా చూసారా మధ్యలో, ఎందుకంటే పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే కొంచెం పచ్చిమిర్చి ఒక 1 మినిట్ వేగిన తర్వాత వెంటనే ఆనియన్స్ కూడా వేసేసుకుందాం మనం ఇందులోకి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. చందు అన్నయ్య దగ్గర తీసుకున్నాం మేము. కొంచెం పసుపు ఉప్పు కూడా యాడ్ చేసుకో, ఉప్పు ఆల్రెడీ యాడ్ చేసుకున్నాం కదా, పసుపు యాడ్ చేద్దాం. ఇందులో కొంచెం పసుపు వేసాను. ఇంకా అలాగే జీరా కానీ తాలింపు గింజలు ఏమైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నేను జస్ట్ జీరా ఒకటే వేస్తున్నాను. ఒక్కసారి కలుపుకుందాం.
వావ్, చూసారా పొటాటోస్ ఎంత చక్కగా వస్తున్నాయో కలర్. అండ్ ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ కొంచెం సైడ్ కని ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చిన్న స్పూన్, చిటికెడే. ఒక్క 2 మినిట్స్ ఇలా ఆయిల్లో ఇది మగ్గిన తర్వాత ముక్కలకి అన్నిటికీ కలిసేలా కలుపుకుందాం. Because of ఇది పచ్చి వాసన పోతుంది ఆయిల్ మగ్గిన తర్వాత. సో దీనిలోకి మేతి వేసేస్తున్నాను. ఆహా, స్మెల్ ఎలా వస్తుంది సార్? మాట్లాడరండి సార్, స్మెల్ ఎలా ఉంది?
అదిరిపోయింది, మామూలు లేదు.
Thank you.
దీనికి మీదికి అంటే ఈ కర్రీ ఉంటే చికెన్ మటన్ కూడా పక్కన పెట్టేస్తాను తెలుసా, అలా ఉంటుంది flavour.
Oh thank you sir. Yes, ఇప్పుడు మనం ఈ పొటాటో పీసెస్కి ఇదంతా పట్టేలాగా చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేసేసుకుందాం. Last but not the least, ఇంకా ఉన్నాయండి రెసిపీస్. ఏదో ఏమంటారు, మాట్లాడడానికి బాగుంది కదా అని మాట్లాడేసా. ఈ స్పేస్ ఇచ్చి ఒక కడాయిలో చేయడం మాత్రం భలే బాగుంది కదా, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు ఎప్పుడు వేసినా సౌండ్ ఎఫెక్ట్స్ మాత్రం ఇస్తూనే ఉంటదే. కర్రీ ఇట్లా మంచిగా మొత్తం ప్యాన్ మొత్తం ఇట్లా వెడల్పుగా చేసేసుకొని ఇందులోకి మనం ఎగ్స్ వేసేసుకుందాం. ఎస్, ఇప్పుడు ఈ ఎగ్ ఏం అసలు కదల్చకుండా క్యాప్ పెట్టేసుకోవాలి ఒక 2 to 3 minutes. Stove సిమ్లో ఉండాలి. వావ్, చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో మన ఎగ్. దీన్ని ఒక్కసారి టర్న్ చేయడానికి ట్రై చేస్తా. ఒకసారి నీట్గా కలుపుకుందాం. ఎస్, చూసారా మన కర్రీ అయితే చక్కగా ఎగ్స్ అండ్ ఆలు బాగా ఉడికిపోయాయి. ఇందులోకి మనం మన స్పెషల్ YDTV special masala కారం అయితే యాడ్ చేసేసుకుందాం.
ఒక్క స్పూన్ వేసాను, ఇంకొక హాఫ్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మంచిగా ఫ్రైడ్గా ఎంత టేస్ట్ అంటే లైక్ అర్థమైపోతుంది కర్రీ చూస్తుంటే ఎంత టేస్టీగా ఉండబోతుందో. సో ఇప్పుడు ఒకవేళ మనం ఇందాకలో ఉప్పు కొంచెం తక్కువ వేసుకున్నాం కాబట్టి ఒకసారి ఉప్పు చూసుకొని ఉప్పు యాడ్ చేసుకోవచ్చు టేస్ట్కి తగ్గట్టు. ఇందులోకి ఏదైనా రసం ఉంటే ఆహా, ఆ టేస్ట్ అదిరిపోద్ది అనమాట. అసలు నేను వెయిట్ చేస్తున్నాను మా వాళ్ళు ఎవరైనా రసం ఏమన్నా చేస్తారేమో అని. చేస్తే కర్రీలోకి అసలు అదిరిపోద్ది అనమాట. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి కొంచెం చూసారా క్వాంటిటీ ఎంత తక్కువ, కొంచెం గరం మసాలా పౌడర్ వేసేస్తున్నాను. ఇంకా ఒక్కసారి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇన్ కేస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు, బట్ నేనైతే దీన్ని ఏం ఇలా వదిలేస్తున్నాను అనమాట. చూసేసారా, మన yummy yummy potato and egg curry అయితే రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అండ్ మా వాళ్ళు రసం చేస్తారంట, నేను అది ఇది కలిపి కుమ్మేస్తాను అనమాట. ఈరోజు పండగే మాకు ఆఫీస్లో. అండ్ నాలాగా మీరు కూడా ఇంట్రెస్టెడ్ ఉండి ఇలా మంచి మంచి వీడియోస్తో మా ముందుకు, మన ప్రేక్షకుల ముందుకు రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. లేదు మీ ఇంట్లో నుండే మీరు చేసిన వీడియోస్ అందరి వరకు రీచ్ అవ్వాలి అనుకుంటే కూడా డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. మీరు ఖమ్మంలో ఉన్నారా లేదంటే ఖమ్మంకి ఒక 5 కిలోమీటర్స్ లోకల్లో ఉన్నా కూడా మా టీం మీ ఇంటికి వస్తుంది. మన YDTV family అందరం కలిసి కుకింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, డిస్క్రిప్షన్లో మేనేజర్ సార్ నంబర్ అయితే ఉంది, కాంటాక్ట్ అయిపోండి. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్తో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి YDTV. నేను మీ సంగీత. బాయ్.